ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా సహస్రనామంలోని మూడవ నామం యొక్క గొప్పతనం ఏంటి, ఈ నామాన్ని జప చేయడం వల్ల కలిగే ఫలమేంటి అనేది తెలుసుకుందాం. ఆ నామం ఏంటంటే శ్రీమత్ సింహాసనేశ్వరి. సింహాసనంపై ఆశీర్వాదాల తల్లికి నమస్కారం అనే అర్థం మామూలుగా అయితే. అలాంటి నామాన్ని జపించడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తున్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారు సకల లోకాలను పాలించే సామర్థ్యం కలిగినది ఉన్నది. లోకపాలన చేసేవారు ఉన్నత ఆసనంపై కూర్చోవాలి కదా. అమ్మవారు సకల శుభాలకు నిలయమైన పవిత్రమైన ఆసనంపై కూర్చొని లోకపాలన చేస్తుంది. ఆ ఆసనాన్ని శ్రీమత్ సింహాసనం అంటారు. అదే ఆసనం అమ్మవారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు సింహరూపంలో దర్శనమిస్తుంది. ఆ సింహాసనాన్ని కనుక అమ్మను శ్రీమత్ సింహాసనేశ్వరిగా అభివర్ణిస్తుంది వేదం. ఇక్కడ వర్షినాది బాధ్యత ఈ రకంగా అమ్మను కొనియాడారు. ఆ సింహాసనానికి మరొక గొప్ప లక్షణం ఉంది. మనలో ఉన్న ఇంద్రియాలను అనే మదపుటేనుగులను కట్టు తప్పి ప్రవర్తించినప్పుడు వాటిని అదుపులో పెట్టే శక్తి కలిగి ఉండడం అన్నమాట. ఇటువంటి సింహాసనాన్ని అధిష్ఠించిన అమ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అనే నామమంత్రంతో భక్తి శ్రద్ధలతో జపం చేస్తే శుభాలు కలుగుతాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థాయి ప్రమోషన్లు కలగాలంటే ఈ మంత్రాన్ని 60 రోజులు ఉదయం 108 సార్లు జపం చేయాలి, ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో. ఈ నామపారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటంటే అనుకోకుండా పదవులు ఊడిపోయిన వారు, ఉద్యోగాలు కోల్పోయిన వారు రోజు 3 పూటల ఈ మంత్రాన్ని 108 సార్లు జపం సార్లు చొప్పున 41 రోజుల పాటు జపం చేసి అమ్మవారికి ఆవు పాలు నివేదన చేస్తే తిరిగి పదవులు ఉద్యోగాలు లభిస్తాయి. మనపై అధికారులు లేక ప్రభుత్వ కటాక్షం కావాలనుకున్న వారు 90 రోజులు ఈ మంత్రాన్ని ఉదయం పూట 108 సార్లు జపం చేస్తే పని సఫలమవుతుంది. సకల లోకేశ్వరి లోక నియామక శక్తి కలిగిన అమ్మవారిని ఏమి కోరకుండా ఈ మంత్రాన్ని జపిస్తే అమ్మవారి సన్నిధానం కలుగుతుంది. ఈ రకంగా ఎవరికైతే నిరుద్యోగులు ఉంటారో, ఉద్యోగం లేని వారు ఉంటారో వాళ్ళంతా కూడా ఈ మంత్రాన్ని పైన చెప్పినట్టుగా ఒక సంకల్పం చెప్పుకొని ఒక 90 రోజులు దీక్షతో చేస్తే తప్పకుండా వారికి ఉపాధి, ఉద్యోగం కానీ లభిస్తుంది. శుభమస్తు.